సంతానం కలగాలని చెప్పేసి కొన్ని వేల మంది భక్తులైతే ఈ దేవాలయం దగ్గర క్యూ లైన్ కడతారండి. ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ BhasmeshwarMahadev భేది హనుమాన్ మందిర్ అండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే ఒక్క ముడుపు కట్టి 5 పండ్లు గనక హనుమంతుల వారికి సమర్పిస్తే ఎంతటి వారికైనా సరే సంతానం కలగాల్సిందే అండి. దాదాపు 800 సంవత్సరాల క్రితం హనుమంతుల వారు స్వయంభుగా వెలిచారండి. ఇక్కడ పూజారి గారు చెప్పినట్టు మనం గృహ లోపలికి వెళ్ళి మీద ఉన్న శ్రీచక్రాన్ని మరియు కింద ఉన్న యంత్రాలను గనక దర్శించుకుంటే వేణుగోపాల స్వామి వారు మనకి ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా, ఇంట్లో ఎటువంటి తగదలున్నా అవన్నీ వెళ్ళిపోతాయంట అండి. ఈ దేవాలయంలో అమ్మవారు దర్శనమిస్తారండి. దసరా నవరాత్రులకి మనకు విజయవాడ కనకదుర్గాదేవి దేవాలయంలో అమ్మవారికి ఎలాగైతే అలంకరణలు పూజలు జరుగుతాయో సేమ్ ఈ దేవాలయంలో కూడా అమ్మవారికి అలాగనే విశేషమైన పూజలు జరుపుతారండి. దసరా నవరాత్రులప్పుడు తప్పకుండా ఈ దేవాలయానికి విచ్చేయండి. అలాగనే మరో ఉప ఆలయంగా హనుమంతుల వారి ఆలయం మరియు లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయం మనకి దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో ఇక్కడ వచ్చి ఈ జాబ్ రావాలి అని స్వామివారికి అభిషేకం చేసిన కోరుకున్న తప్పకుండా వాళ్ళకి గవర్నమెంట్ జాబులు వస్తాయని చెప్పేసి ఇక్కడ చెప్పారండి. చాలా మంది జడ్జిలు కానీ చాలా మంది పోలీస్ ఆఫీసర్లు కానీ వచ్చి మొక్కుతారండి. ఈ లీలని పూజ కైంకర్యాలకి వాడతారండి. ఇక్కడ ఈ చెట్లు దాదాపు 500 సంవత్సరాల క్రితం వెలిచాయంట అండి. ఎవరికైనా సరే వివాహం కావాలంటే శివరాత్రి రోజున ఈ దేవాలయంలో శివపార్వతుల కళ్యాణం చూసే వాళ్ళకి కళ్యాణం జరుగుతుందంట అండి. చాలా విశేషంగా ఆటపాటలతోటి శివరాత్రి రోజున గడుపుతారండి. భజనలు, కీర్తనలు, అలాగనే శివపార్వతుల కళ్యాణం చాలా విశేషంగా జరుపుతారండి ఇతర ఆలయంలో జరుపునట్టుగా. ఈ దేవాలయంలో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న పార్క్ లాంటిది కూడా కేటాయించారండి. ఈ దేవాలయం వచ్చేసి మన తెలంగాణ హైదరాబాద్ యాకత్పుర రైల్వే స్టేషన్ నుంచి 1.2 కిలోమీటర్స్ ఉంటుంది. కంప్లీట్ గూగుల్ మ్యాప్ మరియు టెంపుల్ అడ్రస్ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి. యాకత్పుర ఆమన్ నగర్ హైదరాబాద్లో ఈ ఆలయం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో దయచేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే వీడియోకి ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. మరిన్ని దేవాలయాల వీడియోస్ కోసం దాదాపు ఈ దేవాలయానికి అయితే 800 సంవత్సరాల చరిత్ర ఉందండి. పూజారి గారి మాటల్లో ఈ దేవాలయం గురించి విందాం, తెలుసుకుందాం రండి.
ఓం నమః శివాయ. అమానగరే YakutpuraHyderabad శ్రీ BhasmeshwarMahadev భేడి హనుమాన్ టెంపుల్ అమానగరే. ఈ వచ్చేసి 1000 సంవత్సరాల పాత గుడి. స్వామి స్వయంగా ప్రకటించిండు, బేడి హనుమాన్ ప్రకటించిండు. రావాలని కోరుతున్నాను. నెక్స్ట్ లక్ష్మీనారాయణ స్వామి ఉంటారు. దీపోత్సవ కార్యక్రమం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అమ్మగారి పూజ ఉంటుంది 22 డిసెంబర్ రోజు.
ఓకే.
మళ్ళీ శివరాత్రికి మహాకళ్యాణం ఉంటుంది, మహారుద్రాభిషేకం ఉంటుందండి.
ఓకే.
ఈడ వచ్చేసి స్వామి లక్ష్మీనారాయణ గారు ఉంటారు.
ఓకే.
రా ఈ లక్ష్మీనారాయణ స్వామి.
ఓకే.
ఈడ ఏంటంటే మేము 8వ తరం గుడి సేవ చేసుకుంటా. సరౌండింగ్ మనోళ్ళు ఎవరు లేరండి. మొత్తం గుడి పడిపోయింది. మెల్లగా మెల్లగా నేనే సేవ చేసుకుంటా పైకి తెచ్చినాను.
ఓకే.
5 ఫీట్ల బావి ఉంటుంది.
ఓకే.
మొత్తం గుడికి ఇదే, గుడికి సేవకి ఇదే నీళ్ళు మొత్తం వాడుకునేది.
సేవకు మొత్తం.
అభిషేకంకి గుడి సేవకి అంతా ఇదే బావి.
ఓకే.
దగ్గర దగ్గర 800 సంవత్సరాల చెట్టు ఉందండి ఇది.
800 years. Okay.
ఈడ ఈ చెట్టులు, ఆ చెట్టులు, ముంగట ఇంకా చెట్టు ఉంది.
Okay.
అనంత పద్మస్వామి ద్వారం ఇది.
ఓకే.
ఇది వచ్చేసి లోపల పద్మనాభం గోపురం అంటారు దీన్ని. పద్మనాభం అంటే మొత్తం శ్రీచక్రం వల్ల కిందిగల శ్రీచక్రం ఉందంట.
Okay.
ఈ దేవాలయానికి వచ్చి ఒక్కసారి మొక్కుకున్నామా ఈ జాబ్ రాదు అంటూ ఉండదండి. దాదాపు కొన్ని వందల మంది పై అధికారులు అయితే వచ్చి దర్శనం చేసుకోవడం జరిగిందండి. అడ్వకేట్లు కానీ, జడ్జిలు కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ, IT officers కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, ఇలా కొన్ని వందల మంది భక్తులైతే వచ్చి దర్శనం చేసుకున్నారు ఈ శివరాత్రి రోజున.
ఈ స్వామి భస్మేశ్వరుడు స్వయం ప్రకటించిందండి. 1000 సంవత్సరాల పాదలింగం. మహాన్యాస రుద్రాభిషేకం డైలీ అవుతుందండి. అన్ని 7:30కి అయితే ప్రతి సోమవారం మహాలంకారం, మహా ఆరతి ఉంటుందండి. ఘోరేభ్య ఘోరేభ్య సర్వే అస్తరుద్రరూపే సదాశివం. ఏకంచ మే బిలవంచ మే సుధంచాయ చ మే నమో జగనేన కల్పంతాం. దువంచ మే దువంచాయ చ నమో త్రైలోచంచాయ చ నమో చతుర్థంచాయ చ మే నమోః జగనేన కల్పంతాం. పంచంచ మే పంచంచ మే షష్టంచ మే షష్టంచ మే సప్తంచాయ సప్తంచాయ చ మే అష్టంచాయ చ నవంచాయ చ నమోః నవంచాయ చ దశంచ ఏకాదశంచాయ చ మహాజగనేన కల్పంతాం. ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీ సాంబ సదా భస్మేశ్వర రుద్రదేవత అభిషేక అహం కరిష్యే. కాలహర కష్టహర దుఃఖహర దరిద్రహర పాపహర రోగహర నమః పార్వతీపతే హర హర ఓ శంకర. నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్ర. ఓం నమః శివాయ నమః పార్వతీపతే హర హర మహాదేవ్. बोल BhasmeshwarMahadev भगवान की जय, लक्ष्मी नारायण भगवान की जय, जगदम्ब विश्वपाली माता की जय, बोल बेड़ी हनुमान जी महाराज की जय, अपने माता पिता की जय, गुरुजनों की जय, सनातन धर्म की जय, गौ माता की जय। काल हर कष्ट हर दुख हर दरिद्र हर रोग हर नमः पार्वती पते हर हर महादेव शंभो शंकर। अस्तनीलकंठं सर्वहं। ओम नमो भगवते रुद्राय। शिवोऽस्तु भगवाहस्य रूपे शिवः अस्तनीलगिराहस्य रुद्ररूपं सदा शिवं परमात्महस्य रूपे शंकरम्। ओम नमो भगवते रुद्राय। नीलगिराजं च हस्य रूपं शंकरम्। महानीलकंठाय विश्वेश्वराय सर्वस्य रूपाय सद्यो जातवे नमो नमः। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। शिव जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। त्रिलोचनाय शिव त्रिलोचनाय हर हर भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। गंधद्वारा दुरादर्शां निष्टपुष्टां करिष्णे ईश्वरे सर्वभूतानां कामरूपं वरदं महारुद्रदेवताभ्यो नमो नमः।
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమః శివాయ.
లోపల శ్రీచక్రం
మీరిప్పుడు చూస్తున్న ఈ దేవాలయం వచ్చేసి వేణుగోపాల స్వామివారి దేవాలయం అండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే ఈ ఆలయం పైన అయితే మనకి ఈ ఆలయం నిర్మాణం మొత్తం వచ్చేసి శ్రీచక్రం రూపంతో ప్రతిష్టాపించారండి ఈ ఆలయాన్ని. ఈ ఆలయం పక్కనే మనకి అమ్మవారి ఆలయం దర్శనమిస్తుందండి. బలిపీఠం, అలాగనే అమ్మవారి వాహనం మరియు అమ్మవారండి. పక్కనే మనకి యంత్రం కూడా కనిపిస్తుంది. ఈ ఆలయం చాలా పవర్ఫుల్ అని చెప్పడానికి మీరు ఏ ఫోటో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా అమ్మవారి యంత్రాలు, తర్వాత దేవీ దేవతల యంత్రాలు అయితే కనిపిస్తాయండి. ఇక్కడ దసరా నవరాత్రులకి చాలా విశేషంగా పూజలు జరుపుతారు. మనకి విజయవాడ కనక దుర్గాదేవి ఆలయంలో ఎలాగైతే పూజ కైంకర్యాలు జరుపుతారో సేమ్ అలానే జరుపుతారు.
బేడి హనుమంతుడు అని స్వామి గారు ప్రకటించింది. హనుమంతుడు అని జగన్నాథ్పురిలో ఒక గుడి ఉంది, మన దగ్గర ఒక గుడి ఉందండి.
ఓకే,
ఇక్కడ పిల్లలు కాకుండా ఖచ్చితంగా అవుతారు. 5 పండ్లు ఒక కొబ్బరికాయ కట్టి పోవాలండి.
5 ఎక్కడ కట్టాలి? ఎటు సైడ్ కట్టాలి?
ఇటు కొబ్బరికాయ ఇటు కట్టాలండి.
ఇట్లా ఎన్ని వారాలు రావాలి అని ఏమైనా ఉంటుందా?
5 వారాలు ఏముండదు. భార్య భర్తలు ఒక 5 పండ్లు వదిలేసి పిల్లలు దాకా తినకూడదండి.
అంటే అర్థం కాలే. 5 పనులు
5 పండ్లు ఏదన్నా పండ్లు వదిలేసి కొబ్బరికాయ కట్టేసి పోతే 1 ఇయర్లో ఖచ్చితంగా పిల్లలు అవుతారు.
ఇంకేమైనా?
స్వామి దగ్గర పెట్టేసి ఇద్దరు భార్య భర్తలు తినకూడదు.
పూజారి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరికైతే సంతానం కలగడం లేదో వాళ్ళు ఈ దేవాలయానికి వచ్చి ఒక ముడుపు 5 పండ్లు సమర్పించి వెళ్లాల్సి ఉంటుంది. అలాగని వాళ్ళకి పిల్లలు అయ్యేంత వరకు ఆ 5 పండ్లు ఏవైతే సమర్పించారో అవి తినకూడదు. సంవత్సరం లోపే వాళ్ళకి పిల్లలు కలుగుతారంట అండి. ఈ దేవాలయం ప్రత్యేకతనే అది. చాలా మంది అండి, దాదాపు 8th generation వాళ్ళైతే ఇప్పుడు పూజలు చేసేవాళ్ళు. ఇక్కడ చిన్నప్పటి నుంచి చాలా మంది వచ్చి దర్శనం చేసుకోవడము, వాళ్ళకి గవర్నమెంట్ జాబులు రావాలని కోరుకోవడము, ప్రతి ఒక్కరండి ఈ దేవాలయానికి ఎవరైతే ఈ కోరికతో వెళ్తారో అది తప్పకుండా నెరవేరుతుందంట. తర్వాత తప్పకుండా వారు దసరా నవరాత్రులకి, శ్రీ రామనవమి, హనుమాన్ జయంతికి మరియు ఇలా శివరాత్రికి తప్పకుండా విశేషంగా వచ్చి పూజలు కైంకర్యాలు జరుపుకొని వెళ్తారండి. మన హైదరాబాద్ పాత బస్సులో ఈ దేవాలయం ఉందండి. ఈ దేవాలయం ఉన్నట్టు చాలా మందికి తెలియదండి. కంప్లీట్ ఓల్డ్ సిటీలో ఈ దేవాలయం ఉంటుంది. సో మీరు ఈ దేవాలయం వెలుగులోకి రావాలి, ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఈ వీడియో కింద ఒక కామెంట్, ఒక లైక్ చేయండి. తప్పకుండా యూట్యూబ్ కొన్ని లక్షల మందికి రికమెండ్ చేస్తుంది ఈ ఆలయం ఉన్నట్టు. ప్రతి ఒక్కరూ హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోవాలని కోరుతున్నాను. మీరు చూసిన ఈ సంబరాలు వచ్చేసి శివరాత్రి రోజు అండి. సాయంత్రం వేళ స్వామివారిని, అమ్మవారిని చాలా ఘనంగా ఊరేగిపిస్తారండి. అలాగనే ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి కళ్యాణం జరుపుతారండి. చాలా అంటే చాలా విశేషంగా జరుపుతారు ఇక్కడ పూజలు. ఎవరికైతే మ్యారేజ్ అవ్వడం లేదో అనుకున్న వాళ్ళు ఇక్కడ శివరాత్రి రోజున జరిపే కళ్యాణానికి వచ్చి ఈ కళ్యాణం చూసే వాళ్ళకి మ్యారేజ్ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చిన భక్తులైతే చెప్పారండి. తప్పకుండా అండి ఈ ఆలయానికి మీరు గనక వెళ్ళారనుకో ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీరు ఫీల్ అవుతారు. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి కోరుతున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. ఇది నా 87వ దేవాలయం అండి. ఇప్పటి వరకు మీకు 87 దేవాలయాలు చూపించాను. ఇంత ముందుకు ఒకటి సోమనాథ్ ఆలయం చూపించాను. ఎవరైనా చూడకుంటే ఇంత ముందుకు వీడియో మన యూట్యూబ్ ఛానల్లో సోమనాథ్ ఆలయం ఉంటుంది. చాలా పురాతనమైన దేవాలయం, అది కూడా చూడండి.
हर हर महादेव। आज शिवरात्रि के पावन पर्व पर हम आए हैं सोमनाथ जी मंदिर के पीछे एक छोटा सा भगवान का मंदिर बना हुआ है जो प्राचीन है, 100 साल पुराना है।
భస్మేశ్వర్ మహాదేవ్.
इस मंदिर का नाम है BhasmeshwarMahadev. मैं कई सालों से यहाँ पर आ रहा हूँ। भगवान हमारी हर प्रार्थना पूरी कर रहा है। आप सभी से निवेदन है, इस मंदिर में आके भगवान के दर्शन कीजिए। हर हर।